విజయవాడను వరద ముంచెత్తిన దగ్గర నుండి, వరద ముంచెత్తడానికి ముందు రోజు రాత్రి నుంచి మొదలెడితే ఈ ఈ సెకండ్ వరకు వాళ్ళని కాపాడడం మీద కానీ, వాళ్ళను ఆదుకోవడం మీద కానీ, వాళ్ళకి న్యాయం చేయడం మీద కానీ ప్రభుత్వం అడుగడుగున అడుగడుగున ఎంత తీవ్రమైన వైఫల్యం చెందిందంటే ప్రతి దగ్గర కనిపిస్తుంది. కానీ దాని నుంచి డైవర్షన్ చేయడానికి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్లో ఏదో డైవర్షన్ ఎలివేషన్స్ కావాలి అని చంద్రబాబు నాయుడు గారు మరికొందరు వెళ్ళి క్షేత్రస్థాయిలో అది ఇది అని చెప్పి హడావిడి చేయడం తప్పితే ప్రజలకు అసలు ఎక్కడే కూడా అసలు ఎక్కడే కూడా కనీసం ట్వంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు నాదెండ్ల మనోహర్ గారితో చెప్పిన దాని ప్రకారమే ఇరవై పర్సెంట్ కూడా మేలు జరగట్లే. ఆ బాధితులు ఎంత ఎంత ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారంటే, వాళ్ళ బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంది అంటే డిఫైన్ చేయలేమండి. అంత బాధ, అంత వర్ణనాతీతం ఉంది. వాళ్ళని ఎవరు పట్టించు వీళ్ళు ఎంత బాధ ఎంత ఆక్రోశం లేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఎంత బాధ ఎంత ఆక్రోశం లేకపోతే ఇవి చూడండి
కాలు కింద పెట్టనివ్వండి. ఆయన అసలు కాలు కింద పెట్టనివ్వండి, అప్పుడు తెలుస్తుంది మా సిచ్యువేషన్ ఏంటన్నది. ఎక్కడ వచ్చేది? ఎవడు వస్తుంది అసలు? రామనండి, రామనండి, తిరిగి వెళ్ళడు, తిరిగి వెళ్ళడు, రమ్మనండి. అసలు వాళ్ళకి తెలిస్తే ఆయనకి ఇక్కడ కాలు తడిచాయి, అసలు కాలు తడిచాయా? కాలు తడిచి ఇక్కడికి రమ్మనండి, అప్పుడు తెలుస్తుంది ఆయన మేము బతుకున్న సిచ్యువేషన్ ఏంటో తెలుస్తుంది. ఏం ఏం పీకుతున్నారయ్యా? ఏం పీకుతున్నారు అసలు? మీరు గెలిచి ఏం పీకుతున్నారు? ఏ అక్కడ పడిపోయి చచ్చిపోయాడంట. అవన్నీ ఉన్నాయి, ఆయన అసలు కాలు కింద పెట్టనివ్వండి, అప్పుడు తెలుస్తుంది మా సిచ్యువేషన్ ఏంటన్నది.
వాళ్ళ ఆక్రోశం చూడండి, పాపం వాళ్ళ బాధ చూడండి,
ఎక్కడ వచ్చేది? ఎవడు వస్తుంది అసలు?
వాళ్ళ బాధ.
రామనండి, రామనండి, తిరిగి వెళ్ళడు, తిరిగి వెళ్ళడు, రమ్మనండి.
వస్తే తిరిగి వెళ్ళడు సీఎం అంటున్నారు అంటే ఆక్రోశం, బాధ,
అసలు వాళ్ళకి తెలిస్తే ఆయనకి ఇక్కడ కాలు తడిచాయి, అసలు కాలు తడిచాయా? కాలు తడిచి ఇక్కడికి రమ్మనండి, అప్పుడు తెలుస్తుంది ఆయన మేము బతుకున్న సిచ్యువేషన్ ఏంటో తెలుస్తుంది.
ఆవేశం కాదు, బాధ, ఆక్రందన, ఆవేదన.
ఏం ఏం పీకుతున్నారయ్యా?
ఏం పీకుతున్నారంటున్నారు చూడండి, పాపం చూడండి చూడండి.
ఏం పీకుతున్నారు అసలు? మీరు గెలిచి ఏం పీకుతున్నారు? ఏ అక్కడ పడిపోయి చచ్చిపోయాడంట.
ఎమ్మెల్యే ఎక్కడ అంటే వచ్చాడంటే అక్కడెక్కడో పడి చచ్చిపోయాడట. సీఎం గారు వచ్చాడు, వచ్చి వచ్చి రమ్ వచ్చి తిరిగి వెళ్ళమనండి అంటుంది అమ్మ. ఆక్రందన, బాధ, తిరిగి వెళ్ళమనండి, ఏం పీకుతున్నారు అని. చాలా లక్షల మంది పరిస్థితి ఇది. ప్రభుత్వము మొదటెటు అలర్ట్ చేయలే, వరదల్లో ఏమీ చేయలే. కాసింత అవకాశం ఉన్నప్పుడైనా వీళ్ళకు ఇప్పటికైనా కొన్ని రిలీఫ్ కేంద్రాలకు తరలించు, లేకుంటే కొంత క్లీన్ చేసో, శానిటైజేషన్ జరిగేంత వరకు వాళ్ళకు కొంచెం తిండి పెట్టి ఏమైనా ఖర్చులు కాసింత డబ్బులు ఇచ్చి, ఏమీ చేయకుండా దాతలు రండి ఆదుకోండి, లేదు మా దగ్గర ఓ రూపాయి డబ్బు లేదు, ఏం చేయాలో ఆలోచిస్తున్నాం, వాళ్ళ బతుకులు కొట్టకపోయినా అనుకుంటే ఏదేదో ఎవరైనా న్యాయం చేస్తున్నది. వీళ్ళు వీళ్ళ ఆక్రోశం చూశారా, పాపం అనిపించదు.